హాయ్ అండి, ఈరోజు సింపుల్గా గోధుమ రవ్వతో స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే స్టవ్ మీద గిన్నె పెట్టుకొని గిన్నె వేడయ్యాక నెయ్యి పోసుకోవాలి. నెయ్యి వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అనేవి బాగా వేగిన తర్వాత ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకొని నెయ్యిలో వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు గోధుమ రవ్వకు 1.5 కప్పుల వాటర్ పోసుకోవాలి. హాఫ్ కప్పు పాలు పోసుకోవాలి. కావాలనుకుంటే మీరు పాలు ఎక్కువ కూడా పోసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలా కూడా మనం వాటర్ అనేది మసిలాక మనము ముందుగా ఫ్రై చేసుకున్న గోధుమ రవ్వను కూడా గోధుమ రవ్వను మసిలే వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం వాటర్లోనే గోధుమ రవ్వను ఉడికించుకోవాలి. గోధుమ రవ్వ అనేది మంచిగా ఉడుకుతుంది. దీన్నంతా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత మనం పాలు పోసుకోవాలి. పాలు పోసుకున్నాక కూడా సిమ్లో పెట్టుకొని గోధుమ రవ్వ అనేది మంచిగా ఉడికేదాకా సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం సరిపడు చక్కెర కూడా వేసుకోవాలి. నేను ఒక కప్పుకు ఒక కప్పు సరికి సరి చక్కెర వేసాను. అలా అయితే స్వీట్ బాగుంటుంది. స్వీట్ తక్కువ తినాలనుకున్న వారు కొంచెం తక్కువ వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఇలాచీ పౌడర్ వేసుకొని ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత గోధుమ రవ్వ వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉడికితే మనకు స్వీట్ ఉప్మా రెడీ అవుతుంది. ఇది చాలా బాగుంటుంది. దేవునికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. మనకు తినాలనిపించినప్పుడు కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది.